70 లక్షల విలువైన బంగారం, వెండి ఆభరణాలు చోరీ సొత్తు స్వాధీనం. అమలాపురం కిమ్స్ ఆసుపత్రి ప్రాంగణంలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి గుడిలో జరిగిన చోరీ వివరాలను జిల్లా ఎస్పీ బి కృష్ణారావు పాత్రికేయులకు వివరించారు. గత 4వ తేదీ రాత్రి జరిగిన చోరీని తమ పోలీసులు చాకచక్యంగా ఛేదించామన్నారు. నలుగురు ముద్దాయిలను అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి చోరీ సొత్తు సుమారు 70 లక్షల విలువైన 868 గ్రాముల బంగారు ఆభరణాలు, 8.56 కేజీల వెండి స్వాధీనపరుచుకున్నామన్నారు.
లాస్ట్ మంత్ సెప్టెంబర్ 4న మనకి కిమ్స్ మెడికల్ కాలేజ్లో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో టెంపుల్ ప్రాపర్టీ అఫెన్స్ అనేది జరగడం జరిగింది. సో దాంట్లో సుమారుగా మనకి 868 grams gold and 8.56 kgs of silver దాంట్లో దొంగతనం చేయడం జరిగింది. సో మన team led by CI Veerababu, SI Shekhar Babu and మన CI Prashanth Kumar and crime team అందరూ కూడా దీన్ని కంటిన్యూస్గా దీనిపైన ఉండి ఎంటైర్ టీమ్ని పట్టుకోవడం జరిగింది. సో దీంట్లో మొత్తం ఎంటైర్ పోయిన ప్రాపర్టీ మొత్తం కూడా రికవర్ చేయడం జరిగింది. మొత్తం silver 8.56 kgs of silver, అలాగే 868 grams of intact gold recovery చేయడం జరిగింది. చాలా తక్కువ సమయంలో చాలా కష్టపడి ఈ టీం ఈ యొక్క గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది. ఈ గ్యాంగ్ మన దగ్గరే కాకుండా శ్రీకాకుళం, వైజాగ్, గుంటూరు, ప్రకాశం, అలాగే మెదక్లో కూడా కొన్ని అఫెన్సెస్ చేయడం జరిగింది. సో దీంట్లో ఒకరు తెలంగాణకు చెందిన పర్సన్, ఆయన శ్రీకాకుళం వాళ్ళతో కలిసి ఈ అఫెన్సెస్ కూడా చేయడం జరిగింది. సో దీంట్లో ఎంటైర్ మనతో పాటు ఇతర జిల్లాలో కూడా చాలా అఫెన్సెస్లో ఈ అఫెన్స్లో ప్రాపర్టీ కూడా రికవర్ చేశారు. సో దీనికి ఈ టీంని లీడ్ చేసింది మన అడిషనల్ ఎస్పీ ప్రసాద్ గారు అండ్ డిఎస్పీ ప్రసాద్. సో ఇద్దరు కూడా వాళ్ళ నేతృత్వంలో ఈ యొక్క టీం మంచిగా చాలా కమిటెడ్గా పనిచేసి డిటెక్ట్ చేశారు. అందరినీ కూడా అభినందిస్తూ వాళ్ళకి క్యాష్ రివార్డ్స్ కూడా అందజేయడం జరుగుతూ ఉంది. Thank you. కొన్ని ప్రాపర్టీ అఫెన్సెస్ చేశారు. సో దాంట్లో వచ్చిన ప్రొసీడ్స్తో ఈ హ్యుండాయి వర్నా కార్ ఏదైతే మేము సీజ్ చేసామో అది కొనడం జరిగింది. సో అది కూడా ఫర్దర్గా శ్రీకాకుళం పోలీసుల వారు జప్తు చేస్తారు. పార్టిసిపేట్ చేశారు. 4 members are apprehended, 1 person apprehended by Srikakulam police. PT warrant మీద తీసుకురావడం జరుగుతుంది.
సుమారు ఏం చేసి ఉంటారండి వీళ్ళు దొంగతనాలు?
సుమారుగా స్టేట్ వైడ్ తీసుకుంటే 40 పైన కేసులు వీళ్ళు చేసిన అఫెన్సెస్ రిజిస్టర్ అయిన ఎఫ్ఐఆర్స్ కింద 40+ కేసెస్.
నిరంతర వార్తా స్రవంతి కొరకు వీక్షిస్తూనే ఉండండి మీ మా VST news. Please like, share and subscribe.